బోలో గణేష్ మహారాజ్కి జై. గణపతి దేవునికి వినాయక నవరాత్రుల్లో ప్రతిరోజు ప్రత్యేకమైన రూపాన్ని, పేరును పూజిస్తారు.
ఈరోజు మనం వీడియోలో గణపతి దేవుణ్ణి మొదటి రోజు పేరు Bala Ganapathi. సో ఈ వీడియోలో చివరి వరకు చూడండి. మనం Bala Ganapathi గురించి మాట్లాడుకుందాం. మన చిన్నప్పుడు ఎన్నో విన్నాం, ఎన్నో అలాంటి అనుభవాలు అనుభవించాం. అవి ఈ వీడియోలో పూర్తిగా మాట్లాడుకుందాం. చివరి వరకు చూడండి.
9 రోజుల గణపతి నవరాత్రులలో ప్రతిరోజు పూజించే గణపతి ఆ రూపాలు మరియు పేర్లు మనం ఈ వీడియోలో చెప్పుకుందాం. 9 రోజుల గణపతి రూపాలు: 1 బాలగణపతి, 2 తారుణ్య గణపతి, భక్త గణపతి, విఘ్నేశ గణపతి, హేరంబ గణపతి, లక్ష్మీ గణపతి, విజయ గణపతి, మహాగణపతి, చింతామణి గణపతి. సో మనం మొదటిగా ఈరోజు బాల గణపతి గురించి మాట్లాడుకుందాం. నమస్తే భక్తులారా, ప్రతి వినాయక నవరాత్రుల్లో మొదటి రోజు ప్రత్యేకత బాల గణపతికి పిల్లవాడిని పోలిన ఆనందం, సరదా దేవతగా వర్ణించబడే ఈ బాల గణపతి గురించి ఇంతవరకు తెలియని అద్భుత విషయాలు ఈరోజు తెలుసుకుందాం. బాల గణపతి అనగా బాల్యం రూపంలో ఉన్న గణేశుడు చిన్న పిల్లల స్వభావాలను ప్రతిబింబిస్తాడు. అమాయకత్వం, ఆదర్శం, కొత్తదనం, కన్నెగాథలు. సో పురాణాల ప్రకారం బాలగణపతి రూపంలో గణేశుడు ఒక చిన్న తల్లిదండ్రులకు, పిల్లలకు ప్రత్యేకమైన అభయాన్ని, ఆశీర్వాదాన్ని ఇస్తాడు. బాలగణపతి మంత్రజపాన్ని పిల్లలు చేస్తే వారి చదువులో, ఆరోగ్యంలో అద్భుతమైన ఫలితాలు వస్తాయని అంటారు. బాలగణపతి ప్రత్యేక కథలు, విశేషాలు. పురాణాల్లో బాలగణపతి రూపాన్ని దర్శించి పూజించిన వారికి జీవితంలో అన్ని విధమైన ప్రారంభాలు సాఫీగా సాగిపోతాయి. అనేక మార్గాల్లో పిల్లల తల్లిదండ్రులు తమ కుమారులకు చేతి మీద బాలగణపతి వ్రతాన్ని చేయిస్తారు. తద్వారా పిల్లలకు అభయంగా, రక్షణగా ఉండిపోతాడు. బాలగణపతి స్వరూపం చూడటమే పిల్లలలో ఉన్న అమాయకతను, నవతను గుర్తు చేస్తుంది. బాలగణపతిని ఎలా పూజిస్తారు? సాధారణంగా బాలగణపతికి అందమైన పసుపు గణపతిని తయారు చేసి పూజిస్తారు. దీనికి మామూలుగా 16 షోపచార పూజ ప్రయోగిస్తారు. ముఖ్యంగా బాలగణపతికి కదలి ఫలాలు అంటే అరటి పండ్లు, బెల్లం వంటి మిల్కీ నైవేద్యాలు ఇస్తారు. పిల్లవాడిగా పూలతో, నవ్వులతో, రచనలతో బాలగణపతిని అలంకరించాలి. బాలగణపతి పసుపు గణపతి పూజలో శుక్లాంబరధరం గణపతి ధ్యానం, కలశ పూజ, అష్టోపచారాలు చక్కగా చేస్తారు. ప్రత్యేకంగా చిన్నారులు ఆరోగ్యం, విజయం కోసం ఈ బాలగణపతిని ధ్యానించి వారు కనీసం ఒక మంత్రజపం చేయాలి.
ఎవరికి తెలియని విషయాలు, బాలగణపతి స్వామిని పూజిస్తే ఇంట్లో చిన్నవారికి చింతలు, భయం, లోపాలు పోతాయి అని సాముద్రిక గ్రంథాల్లో ఉంది. కొందరు తల్లిదండ్రులు బాలగణపతికి పిల్లల పేరును చెప్తారు. నైవేద్యం చేయిస్తే వాళ్ళ చదువులో అభివృద్ధి వస్తుందని విశ్వాసం. కుమారుడు మంత్ర అధ్యయనంలో ముందుకు సాగాలంటే బాలగణపతి ప్రతిమను పుస్తకాల ముందుంచి వెళ్ళిపోవాలని పురాణ నామాలు చెప్తున్నాయి. అయితే భక్తులారా, ఈ నవరాత్రి మొదటి రోజున బాలగణపతిని పిల్లలతో కలిసి అమాయకంగా ఆనందంగా పూజించండి. సర్వదా సుఖంగా ముందుకు సాగేటట్లు బాలగణపతి ఆశీర్వదిస్తాడు. మీలో చాలామంది మనకు చిన్నప్పుడు ఎవరైనా పల్లెటూరులో, సిటీలో కానీ ఎవరైనా కూడా ఎవరైనా గణపతి పెట్టినంటే అక్కడ వెళ్ళి రాసుకోవడం, చదువుకోవడం వంటి ఎన్నో చేస్తాం. సో ఎందుకంటే మనకు అంతా ఇష్టం. దేవుణ్ణి చూసుకుంటూ అక్కడే నిద్రపోవడం, ఉండడం, పాటలు రాయడం, ఏదైనా చదువుకోవడం వంటి చేస్తాం. అవన్నీ మన చిన్నప్పటి నుండి ఎన్నో మనకు మధురమైన జ్ఞాపకాలు ఉన్నాయి. సో అందుకే ప్రతి ఒక్కరు గుర్తు చేసుకోండి. కామెంట్లో జై బాలగణపతి అని కామెంట్ చేయండి. Thank you, thank you. జై హింద్.